బాగున్నారమ్మా?
నమస్తే బా.
యాడికి పోయినాయి? రోజు ఇచ్చుకోవాలంటే సిగ్గు అవుతుంది, మానం పోతాను. రోజు ఏవో ఒకటి ఉంటాయి మనకి. అవునా, నాకు మా వార్డు ఇది వార్డు ఉందా?
ఫస్ట్.
ఒక్క నిమిషం. Chocolate, chocolate, chocolate.
పంపించాలి.
రాక్షసి. बहुत घट पकड़ रहे हैं। देखो उन्हें।
ఓ నాన్న పిప్పి, నేనున్నా ఈడే ఉన్నా, ఈడే ఉన్నా.
ఎప్పుడు మహమ్మారి రూపంలో ఆరోగ్య సమస్యలు తలెత్తినా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి మొత్తం కూడా ఏకమై పోరాడడానికి అలవాటు పడినటువంటి సమాజం మంది. అందులో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే ఒకానొక సమయంలో మలేరియా వస్తే దానికి మందు కనుక్కున్నాం. అంతే స్థాయిలో ప్లేగు వ్యాధి వస్తే దాన్ని ఫైట్ అవుట్ చేసినాం, ఎక్కడ కనపడకుండా చేసుకున్నాం. మొన్నటికి మొన్న కరోనా వస్తే వ్యాక్సిన్ కనుక్కున్నాం. మనల్ని మనం రక్షించుకునే క్రమంలో ఎదురైనటువంటి ఒక పోరాటానికి పల్స్ పోలియో అనేది పోలియో వ్యాధి రాకుండా బిడ్డల్ని, సమాజాన్ని నిర్మించుకోవడంలో యావత్ మానవాళి కూడా ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి కార్యక్రమమే. ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, మన దేశంలో కూడా జరుగుతుంది, మన రాష్ట్రంలో జరుగుతుంది, మన నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని చోట్ల కూడా ప్రజలందరూ ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడపల్లా, తద్వారా దేశ ప్రతిష్టని ఇనుమడింపు చేసుకునే పరిస్థితులకి మనము ముందుకు పోవాలని చెప్పేసి ఆలోచనతోనే ఏండ్ల నుంచి చిన్నపిల్లలకి పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తూ వస్తుంది. ఆ కార్యక్రమం ఈ రోజున కదిరి నియోజకవర్గంలో కూడా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఒక అవగాహన అందరిలో ఉంది, తల్లులకి పిల్లలకి అందరికి కూడా. చిన్న బిడ్డలు కంటానే వాళ్ళంతా వాళ్ళు బూస్టర్ డోస్ తీసుకుంటారు, పల్స్ పోలియో తీసుకుంటారు. ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రైవేటు డాక్టర్ల దగ్గరికి పోయేసి ఖర్చు పెట్టుకోకుండా సద్వినియోగం చేసుకోమని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, తల్లులందరికీ కూడా తెలియజేస్తాం.